స్వాగతం సుస్వాగతం. కర్నూలు జిల్లా కలెక్టర్ గారు గౌరవనీయులు శ్రీ రంజిత్ బాషా సార్ గారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం.
మారినటువంటి ఆధునిక కాలంలో ఇష్టమైనటువంటి ఆట క్రికెట్కి కేటాయించడం అనేటువంటిది చాలా సంతోషం. దీన్ని అందరూ ఉపయోగించుకొని మంచి ఆరోగ్యంగా ఉండటానికి, అదేవిధంగా ఇతర దురలవాట్లకు లోను కాకుండా సత్ప్రవర్తన కలిగినటువంటి సిటిజన్గా ఉండటానికి ఇది ఉపయోగపడాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
Uh, each and everyone uh, who has contributed to this. And I wish uh, everyone all the very best. Thank you.
అవి when we compare to రాయలసీమలో మిగతా జిల్లాలతో కంపేర్ చేసుకుంటే ఇది ఎవ్రీ టైం నేను ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాను. తిరుపతిలో ఒక మంచి స్టేడియం ఉంది, అలాగే కడపలో కూడా ఒకటి ఉంది, అనంతపూర్లో ఆర్డిటి వాళ్ళు చేసిన స్టేడియం ఒకటి ఉంది. ఒక మంచి స్టేడియం లాంటి గ్రౌండ్, క్రికెట్ గ్రౌండ్ ఇక్కడ ప్లేయర్స్ ఉన్నప్పటికీ కూడా మనకి ఆ ఫెసిలిటీ అనేది ఎప్పుడు ఒక వాక్యూమ్ లాగా ఉండేది. సో టుడే సో ఈ ల్యాండ్ ఈ ఈ జనరల్గా డెవలప్మెంట్కి ఇస్తే చాలా కమర్షియల్ యాంగిల్ ఉన్నటువంటి ఈ ఏరియాలో సో గ్రీనరీకి అండ్ స్పోర్ట్స్కి సంబంధించి ఆ ఉద్దేశాన్ని తీసుకొని ఇక్కడ గ్రౌండ్ డెవలప్ చేయడం నిజంగా definitely we have to congratulate the team of ఈ రాయల స్టేడియం టీం అంతా కూడా ఎవరైతే దీన్ని డెవలప్ చేశారో అందరికీ కూడా. సో ఇది ఒక అసెట్ అవుతుంది డెఫినెట్గా కర్నూలు జిల్లాలో. ప్లేయర్స్ అందరు ఎవరైతే ఉన్నారో ఆ స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉండి క్రికెట్ మీద ఇంట్రెస్ట్ చాలామంది పిల్లలకి చాలామందికి ఉంటుంది. బట్ వాళ్ళకి ఒక ప్లేస్ లాంటిది ఒక ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా ప్రాబ్లం. సో ఈవెన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కూడా మనం ఆడే పిచ్చెస్కి టర్ఫ్కి ఇలా చాలా తేడాలు ఉంటాయి. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఒక టర్ఫ్ లాంటి పిచ్తో ఇక్కడ స్టార్ట్ చేయడం definitely it is a new beginning. So ఒకసారి మరి అందరినీ కంగ్రాచులేట్ చేస్తూ ఈ అవకాశం, ఇదే కాకుండా స్విమ్మింగ్ పూల్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నారని చెప్పారు. సో డెఫినెట్లీ ఇది ఒక మంచి అవకాశం అందరికీ, స్పోర్ట్స్ మెన్ అందరికీ కూడా. దీన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
రాయల్గా నడపాల కదా, అంతే కదా. పేరులోనే ఉంది. ఆ పేరులో ఉన్నదాన్ని పాడు చేయకుండా రాయల్గా నడిపితే అది కర్నూలుకి ఆస్తి అవుతుంది.
కలెక్టర్ గారు చెప్పారు ఇది కర్నూలు జిల్లాకి ఆస్తి. నేను స్పెసిఫిక్గా చెప్తున్నాను, ఇది కర్నూలుకి ఆస్తి. కాబట్టి అందరూ ప్రతి ఒక్కళ్ళు దీన్ని వినియోగించుకోవాలని, ఇక్కడ ఇంకా ఎక్కువ సదుపాయాలు రావాలని ప్రభుత్వం నుంచి కానీ మున్సిపాలిటీ నుంచి కానీ ఏదైనా ఈ గ్రౌండ్కి వీళ్ళకి ఏదైనా సహాయం, సహాయం అంటే వేరే విధంగా కాదు, ఏదైనా ఇవ్వదలుచుకుంటే ఇవ్వటానికి అవకాశం ఉంటే ఇస్తే బాగుంటుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇంకొక విషయం చెప్పి ముగిస్తాను. వీళ్ళందరూ స్పోర్ట్స్ డ్రెస్లో వచ్చారు, నేను గెస్ట్గా వచ్చాను. అంటే అర్థం ఏంటంటే వాళ్ళు ఆడేవాళ్ళు, నేను చూసేవాడిని. నాకు తెలియదు కాబట్టి నేను ఇట్లా వచ్చాను, నేను ఆడలేను కాబట్టి చూస్తాను కాబట్టి కూడా ఇట్లా వచ్చాను. సరే, వాటెవర్ మేబీ, మా ప్లేయర్లు వచ్చారు చాలామంది, వాళ్ళు ఆడతారు. మా ప్రెసిడెంట్ గారు చెప్పారు, సార్.
సార్ చూడండి సార్, సార్ చూడండి సార్.
ఫీల్డింగ్.
ఇట్లా వెనక్కి రండి అన్న, అన్న కొద్ది ఇట్లా వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి please. Sir ready sir.
Sir దయచేసి గమనించండి, రెండు జట్ల మధ్య మ్యాచ్ జరుగుతుంది.
కొట్టు కొట్టు.